అబ్బా షైని, అటెళ్ళి ఆడుకోపోరా.
అత్తమ్మ తినత్తమ్మ.
అబ్బా వద్దురా,
తినత్తమ్మ తిను.
వద్దురా షైని.
అత్తమ్మ తిను.
షైని, ఇదేంటి మొత్తం? మీరు అటెళ్ళి ఆడుకోపోండి.
అక్క నాకే ఏరోప్లేన్, నేను కూడా ఆడుకుంటా.
అరే నేను తయారు చేసుకున్నా, నీకెందుకు ఇవ్వాలి?
అత్తమ్మ బ్యాలెన్స్ తీసినావరా, అత్తమ్మ చెప్తావు.
చెప్పుకోపో, అత్తమ్మ నన్ను ఏమనదు.
అత్తమ్మ అత్తమ్మ, అక్కని హ్యాండ్ బ్యాగ్ నుంచి పేపర్ తీసి ఆడుకుంటాంది.
షైని ఇట్రా.
ఏంటత్తమ్మ?
నీకు హ్యాండ్ బ్యాగ్ నుంచి పేపర్ ఎవరు తెమ్మన్నారు? బుద్ధుందా కొంచెమైనా? ఇటీ. అడగకుండా ఊకే హ్యాండ్ బ్యాగ్ ముడతా ఉంటది.
ఏంటి సిరి, అప్పటి నుంచి చూస్తున్నా పిల్లలను చీదరించుకుంటున్నావు, అందుకే నీకు పిల్లలు కాలేదు.
అత్తమ్మ నీ బొమ్మ వేసిన చూడు.
అబ్బా చాలా క్యూట్ గా ఉన్నా, నువ్వే వేసావా?
అత్తమ్మ మనం బెలూన్తో ఆడుకుందామా?
ఆడుకుందాం.
సిరి ఛాయ్ తీసుకోరా. అరే మీకు పాలు పోసిన తాగుపోండ్రి.
సారీ వదిన, అప్పుడేదో ఆఫీస్ టెన్షన్లో ఉండి పిల్లల మీద చిరాకు పడినా.
నీ గురించి నాకు తెలియదారా సిరి, పిల్లల్ని అలా తిట్టేసరికి నాకు కోపం వచ్చిందిరా, అందుకే అలా అన్నరా. సారీ రా సిరి.
పర్లేదులే వదినా.